మహేంద్ర సింగ్ ధోని రిటైర్ అవ్వాలి ఐపీఎల్కి కూడా అని చెప్పి ఒక మేధావి, అంటే ముచ్చటాగ్రేసరుడు రాసుకొచ్చాడు. అతగాడు ఏమనుకుంటున్నాడు, ఇప్పుడు ఆయన రాస్తున్న వ్యాసాలు చదవకపోతే ఆయన రిటైర్ అవుతాడు. పలానా ఛానల్లో పనిచేస్తున్నప్పుడు, పలానా పత్రికలో పనిచేస్తున్నప్పుడు నీ వయసు అయిపోయింది, ఇక చాలాయే బాబు, వేరే వాళ్ళని తీసుకుంటామంటే ఓకే. నైట్ షిఫ్ట్ వేస్తాము, ఎప్పుడు కాబట్టి అప్పుడు రాస్తారు, కాదు తక్కువ శాలరీకి వస్తారు, ఇట్లాంటి కారణాలు. ఇప్పుడు అదే దాన్ని మనం ఈ టీంకి సంబంధించి అన్వయిస్తే ఏమవుతుంది, మహేంద్ర సింగ్ ధోని ఆడుతుంది ఐపీఎల్లో, మన ఇండియన్ టీంకి కాదు. కాబట్టి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి, ఇవన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఇది అసలు కలగూర గంప లాంటి టీములు ఎక్కడెక్కడి నుంచో ప్లేయర్లను తీసుకొస్తారు, వేలం వేసుకొని వాడతారు. అది టీము ఫ్రాంచైజీని ఎవరు మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళు చూసుకుంటారు. ఇక అతని ప్రతిభ అంటారా, నీ ప్రతిభ అంటే అతను బ్యాట్స్మెన్గా చూడటం మానేసేయాలి మహానుభావ. ఆయన బ్యాట్స్మెన్ కాదు, ఆయన వికెట్ కీపర్ కాబట్టే 7th ప్లేస్లో 6th ప్లేస్లో వస్తున్నాడు. అర్థమైందా? ఆయన ఏదో opening first down second down వచ్చి విఫలం అవుతుంటే, ఫెయిల్యూర్ అవుతుంటే అప్పుడు నువ్వు ఈ మాట మాట్లాడాలి. అప్పుడు కూడా మాట్లాడటానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే టీమిండియా కాదు, టీ20లు ఆడట్లా, ఐపీఎల్ అని ఒక ఆట విడుపు సీజన్కి ఆడుతున్నాడు. ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేయటమే లక్ష్యంగా సాగుతున్నాయి. లేకపోతే 20 మ్యాచ్లు 30 మ్యాచ్లు ఉంటాయా ఒక టీంకి? అసలు ఏంది అది, ఆ సిరీస్ ఏంది? ఏ సీరియస్గా తీసుకునేది కాదు ఇది. అందుకే కదా ప్రతి టోర్నమెంట్లో 6లు, టోర్నమెంట్లో 4లు అని లెక్క పెట్టి కూడా వేస్తున్నారంటే డేటా కోసం. ఈ టోర్నమెంట్లో ఈయన కొట్టినవి అనేయమనండి వేయలేరు, ఎందుకంటే అది ఒకళ్ళకి సంబంధించిందిగా మిగిలిపోతుంది కాబట్టి. మీరు సిఎస్కే టీం ఎందుకు ఓడిపోతుందంటే ఎవడో ఒకడు ఓడిపోతూ ఉంటాడు. పైగా 5-6 ఫెయిల్ అవుతూ ఉంటే ఒక ధోని ఆడకపోతే ధోనీనే ఆడలేదు కాబట్టి ఓడిపోయింది అనాలా? ధోనీనే గెలిపించిన రోజు ధోనీకే అందరూ ఇచ్చేసారా ప్రైజ్ మనీ అంతా? అందరు ప్లేయర్లు పంచుకుంటారు కదా. అట్లానే ధోని మీదే పడి ఆడవటం కాదు నాయన, బౌలర్ల మీద పడి ఆడవాలి, ఫీల్డర్ల మీద పడి ఆడవాలి. పైగా ఈ సిరీస్లో ఏదో ఆ రెండు టీంలే ఆడుతున్నాయా, ఇది సన్ రైజర్స్ హైదరాబాద్ సిఎస్కేని ఆడుతున్నాయి, అందరూ ఆడుతున్నారు. అన్నీ ఓడిపోతున్నాయి, గెలుస్తున్నాయి, గెలుస్తున్నాయి. వీళ్ళే ఎందుకు ఓడిపోతున్నారంటే ఏదో ఒక టీం ఫెయిల్యూర్ కాకపోతే మిగతా ఎలా గెలుస్తాయి? Just game, entertainment. Dhoni వైఫల్యం అవుతున్నాడు, ధోని ఇక రిటైర్.